ప్రభాస్ సలార్ సినిమా పదకొండవ రోజు నాడు దుమ్ము దులిపేసింది. కొత్త సంవత్సర వేడుకలను ఈసారి తెలుగు జనాలు అంతా ఈ సలార్ సినిమాతో జరుపుకున్నట్టుగా క్లారిటీగా తెలిసిపోతుంది. వాస్తవానికి ఈ సినిమాకు ఆరో రోజు నుంచి కలెక్షన్లు తగ్గుతూ వచ్చాయి. అయితే ఈ సినిమాకు పదకొండవ రోజు నాడు అంటే జనవరి ఒకటో తారీఖు నాడు మాత్రం ఆరో రోజు వచ్చిన కలెక్షన్ల కంటే ఎక్కువే సలార్ సినిమాకు వచ్చాయన్నమాట. ముందుగా సలార్ సినిమాకు పదకొండవ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్నది చెప్పుకుందాం. సలార్ సినిమాకు జనవరి ఒకటో తారీఖు నాడు తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లో కలిపి నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ అంటే రాయలసీమ జిల్లాలో సలార్ సినిమాకు ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో సలార్ సినిమాకు తొంభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో సలార్ సినిమాకు పదకొండవ రోజు నాడు యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. గుంటూరులో సలార్ సినిమాకు జనవరి ఒకటో తారీఖు నాడు ఇరవై మూడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, నెల్లూరులో పంతొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద సలార్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళ ప్లస్ హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి సలార్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదకొండవ రోజు నాడు అంటే జనవరి ఒకటో తారీఖు నాడు పదిహేడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల షేర్ రాగా ముప్పై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఇది సలార్ సినిమాకు పదకొండవ రోజు నాడు అంటే జనవరి ఒకటో తారీఖు నాడు వచ్చిన కలెక్షన్ లెక్కలు. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు ఎన్ని కోట్లు వచ్చాయి, ఎన్ని చోట్ల ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది, ఎన్ని చోట్ల ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది అన్న లెక్కలను చూద్దాం. సలార్ సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం పదకొండు రోజుల్లో అరవై తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. వాస్తవానికి తెలంగాణలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే నైజాంలో ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమానుకున్న మైత్రి మూవీ మేకర్స్ వారికి తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల లాభం తెలంగాణలో వచ్చేసింది. ఇక రాయలసీమలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పెడితే మొత్తం పదకొండు రోజుల్లో ఇరవై ఒక్క కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక్కడ ఇంకా లాభాల్లోకి ఈ సినిమా వెళ్ళలేదు. ఇక ఉత్తరాంధ్రలో సలార్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం పదకొండు రోజుల్లో సలార్ సినిమాకు పదిహేను కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక్కడ కూడా ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో సలార్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదకొండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం పదకొండు రోజుల్లో ఈ సినిమాకు తూర్పుగోదావరి జిల్లాలో పది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో సలార్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం పదకొండు రోజుల్లో ఆరు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా నష్టాల్లోనే సలార్ సినిమా ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద పదకొండు రోజుల్లో తొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉంది. ఇక కృష్ణా జిల్లాలో సలార్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం మీద పదకొండు రోజుల్లో ఈ సినిమాకు ఏడు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం మీద పదకొండు రోజుల్లో వచ్చిన అక్షరాల నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలే. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉంది. ఫైనల్గా తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు అరవై తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయారు. తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల లాభం ఇప్పటికే తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసింది. ఇక ఏపీ మొత్తం మీద డిస్ట్రిబ్యూటర్లు ఎనభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే డెబ్బై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు ఏపీ మొత్తం మీద వచ్చాయి. ఇంకా ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఏపీలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ఇక ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు నూట నలభై ఐదు కోట్ల రూపాయల షేర్ వచ్చింది. అలాగే రెండు వందల ఇరవై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఇతర ప్రాంతాల కలెక్షన్ల గురించి కూడా ఓసారి చెప్పుకుందాం. salaar సినిమాకు కర్ణాటకలో ముప్పై కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే పదకొండు రోజుల్లో ఇరవై ఒక్క కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కర్ణాటకలో ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయలు పెడితే పదకొండు రోజుల్లో ఈ సినిమాకు పది కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తమిళనాడులో ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉంది. ఇక కేరళలో ఈ సినిమాకు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఈ సినిమాకు పదకొండు రోజుల్లో ఆరు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కేరళలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టే లెక్క. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా ఈ సినిమాను కొన్న కేరళ డిస్ట్రిబ్యూటర్లకు యాభై ఐదు లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసినట్టు లెక్క. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి salaar సినిమాకు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొత్తం పదకొండు రోజుల్లో అరవై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ ప్రాంతాల్లో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు డెబ్బై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని అన్ని భాషల వర్షన్లకు కలిపి పెట్టారు. అయితే ఈ సినిమాకు ఓవర్సీస్లో పదకొండు రోజుల్లో అరవై ఒక్క కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదనే చెప్పవచ్చు. మొత్తం మీద చూసుకుంటే salaar సినిమా రెండే రెండు ఏరియాల్లో లాభాల్లోకి వెళ్ళింది. నైజాంలోను అలాగే కేరళలోను ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. మిగిలిన అన్ని చోట్ల salaar సినిమా ఇంకా నష్టాల్లోనే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొత్తం పదకొండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల పన్నెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఈ సినిమాకు మూడు వందల నలభై ఏడు కోట్లు రావాల్సి ఉంది అని మనం చెప్పుకున్నాం కదా. ఇప్పటిదాకా వచ్చిన మూడు వందల పన్నెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది. ఇంకో రెండు మూడు రోజుల్లో ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇదండి salaar సినిమాకు పదకొండు రోజుల్లో సాధించిన కలెక్షన్ల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.